కోసం, ఆహ్లాదం కోసం మన చరిత్రకు సంబంధించినటువంటి కథలు, మల్లన్న కథ, ఎల్లన్న కథలు చెప్పుకుంటూ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయడమే కాకుండా చిన్న చిన్న స్థాయిలో ఎప్పుడైతే టీవీలు, సినిమాలు లేని టైంలో వీళ్ళ భాగవతం కానివ్వండి, వీళ్ళ ఒగ్గు కథ కానివ్వండి, ప్రజల్ని ఒకప్పుడు చాలా ఎంటర్టైన్ చేసేది. అటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ ఒగ్గు కథ ఇప్పుడు మనం వినబోతున్నాం. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి కళాకారుని ఆహ్వానిద్దాం.
ఉగాది పురస్కారానికి వచ్చేసిన కళాకారులకు, కళా అభిమానులకు, కళా పోషకులకు, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న తార అకాడమీ మరి ఆర్ట్స్ అకాడమీ వారికి ప్రత్యేకమైన మా కళాసుమాంజలి తెలియజేస్తూ చిన్న ఒగ్గు కథ. మాది పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తి. నా పేరు కుక్కల ఐలయ్య యాదవ్. మా తమ్ముడు మల్లేష్ యాదవ్, మరి తమ్ముడు సంతోష్, మరి కుర్మ. మరి ఈ రోజున ఇంకా మా కళాకారులు కొందరు అందరిది కాబట్టి మీరు ఎవరేమనుకోవద్దు. చిన్న ఒగ్గు కథ స్టార్ట్ చేద్దాం. హరి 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 హరి. హరి హరి బ్రహ్మాండ ఆదిలోక సంచారి, మద్దులు మారేళ్ళు మానేటి గడ్డ మరవన్నదాన, విధి ఎత్తిన వార వీరణ వన్ను బుద్ధి ఎత్తిందాన భూనంచారి. అమ్మవారు పార్వతి 10,000 దండమే. శివునికి చిన్న బిడ్డ శివయ్య మాత గౌతముని కోడలు కాంబి వరానికి ఉన్నాడు బిడ్డ కనుసారి ఎల్లమ్మ వరాలు ఎల్లమ్మ. ఏ చేలు మా ఉరాల ఎల్లు ఉన్నది. చేలు భూలోకమాత ఉన్నది. ఆగో శివునాడి బిడ్డ ఉన్నది. కోడలు ఉన్నది. కాంబి వారో ఉన్నది. చేలు మా ఊరాడి బిడ్డ ఉన్నది. మా ఊరాల ఎల్లు ఉన్నది. ఆగో ఎల్లు ఏడు లోపాల. ఆగో ఏడున్నర జోగు ఉన్నది. ఇయ్యా తల్లి ఏడు లోపాల. ఇయ్యా తల్లి జోగు ఉన్నది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ. కన్న కొడుకు బాణాలకు తోడ బలపరశురాముడు కన్న తల్లి రేణుక ఎల్లమ్మని కళ్ళ చూసి, అమ్మా రేణుక ఎల్లమ్మ, అమ్మ మాయిల వినవేమే, మా తల్లి వినవేమే. అమ్మ మాయిల వినవేమే, మా తల్లి వినవేమే. అమ్మా, నా తల్లి రేణుక ఎల్లమ్మ, నా తోటి పిల్లలంతా బొంగరాల నాకు అటువంటి బొంగురాలు ఆడబోతున్నారు. నాకు ఒక బంగారు బొంగురం ఇస్తే నా తోటి పిల్లగాళ్ళతోటి నేను ఆడుకోని పోతానమ్మా, ఓ తల్లి ఎల్లవ్వా.
నా కొడుకా పరశురామా, నాకు 10 మంది కొడుకులున్నారా, 10 మంది బిడ్డలున్నారా, నా కొడుకా పరశురామ, నీకు బొంగరం కావాలంటున్నవారు కొడుకా. నా కొడుకరారా రాముడా రామ రాముడా.
నా కొడుకులారా రాముడా రామ రాముడా.
కొడుకరారా రాముడా రామ రాముడా.
ఇక కొడుకులారా రాముడా రామ రాముడా.
రామురోరి కన్న కొడుకా రాముడా.
రాములోరి కన్న కొడుకా రాముడా.